హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చిక్కుడుకాయతో మంచిగా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని గురించి తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కసారి తిన్నారంటే మాత్రం అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అలానే పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఎక్కువగా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇది తిన్నారంటే బాగా యూజ్ అయితే అవుతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. అలానే లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా చిక్కుడుకాయలని వాష్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒలిచి పెట్టుకోవాలి, లేదంటే కట్ చేసుకోవచ్చు. సైజ్ అనేది ఈ విధంగా కొద్దిగా పెద్దగానే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా తుంచేసుకున్న తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మసాలా కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, అలానే మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, అలానే ఆనియన్ అనేది ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీ అనేది బాగా స్పైసీగా ఉంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను, మీకు కావాలంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బరకగా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసేసుకొని, ఇక్కడ పచ్చివే వేసుకుంటున్నాను, వేయించినవైతే కాదు. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, అలానే ఆనియన్ అనేది ఈ విధంగా మరీ సన్నగా కాకుండా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, అలానే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పల్లీలను కూడా ఇందులోకి వేసేసుకొని ఇందులోనే పసుపు, అలానే సాల్టు, తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడైతే నేను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయడం లేదండి. ఇదైతే అచ్చంగా పచ్చిమిర్చితో చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది కొలత కాకుండా జస్ట్ మనం వేసిన మసాలాలు అలానే ముక్కలు అనేవి జస్ట్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసుకుంటే బాగా జారుడుగా అయిపోతుంది, కర్రీ అనేది కూడా టేస్ట్ బాగోదు. అందులోనూ నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది, వాటరీగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు డైరెక్ట్ గిన్నెలో అయినా చేసేసుకోవచ్చు, ఉడికించుకొని పోపు పెట్టేసుకున్నా సరిపోతుంది. అందులోనూ చిక్కుడుకాయలు అనేవి త్వరగా కుక్ అయిపోతాయి కదా. తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పట్టుకుంటే మాత్రమే సాఫ్ట్గా అనిపించాలి. ఆ విధంగా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత అయితే పోపు అయితే పెట్టేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, అలానే శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని మాడిపోకుండా కలుపుతూ బాగా పోపు అనేది ఎర్రగా వేగాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయ కర్రీ కూడా ఇందులోకి వేసేసుకొని పోపు మొత్తం కర్రీకి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే అస్సలు మాటలు లేవు, అంత టేస్టీగా ఉంటుంది. రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. చివరిగా అయితే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉన్నా కూడా టేస్ట్ అనేది బాగోదు. కాబట్టి మనం ఉడికించుకున్నప్పుడే వాటర్ అనేవి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.